నమస్కారం. ఈరోజు గూడూరు నియోజకవర్గం చిల్లకూరు మండలం మోమిడి పంచాయతీ నందు కొంతమంది why cheap నాయకులు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి వేమారెడ్డి కుమారస్వామిరెడ్డిని ఏదో అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పి ఈరోజు మేరిగి మురళీధర్ గారు కావచ్చు, అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి, అలాగే ఎమ్మెల్సీ చంద్రశేఖర్ గారు అందరూ కూడా వచ్చి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం చాలా అసహ్యకరమైన కార్యక్రమం ఇది. ఎందుకంటే అక్కడ మోమిడి గ్రామంలో మైనారిటీ అయినటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకుడు జాకీర్ అనే వాళ్ళ కుటుంబం మీద దాడులు చేసి అక్కడున్న మత్స్యకారులకి పడవల విషయంలో అక్కడ ఇబ్బందులు అయితే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో సక్రమంగా చేయండి అని చెప్పి అధికారులు చెప్పినందుకు వాళ్ళు ఇంట్లో లేని సమయంలో వాళ్ళ కుటుంబం మీదకి వెళ్ళి అక్కడ మహిళల మీద వాళ్ళు దారుణంగా ప్రవర్తించిన విషయాన్ని కాకాని గోవర్ధన్ రెడ్డికి, మేరిగి మురళీధర్కి విజువల్స్ ఉన్నాయి, చూసుకోండి ఒకసారి. అదేం కనిపించట్లేదా మీకు? ఈ రోజు మేము అక్రమంగా కేసు పెట్టామని చెప్పి మాట్లాడడానికి మీకు మనసాక్షి అనేది ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు ఇంట్లో యజమాని లేనప్పుడు ఆ మైనారిటీ మహిళల్ని వాళ్ళు కనీసం బయటికి కూడా రాని పరిస్థితి, బయటికి రావాలంటే ముసుగులు వేసుకుని వచ్చే పరిస్థితి. అలాంటి వాళ్ళ మీద మీరు దాడులు చేసి వాళ్ళు వచ్చి వాళ్ళ కుటుంబం వచ్చి నేరుగా వచ్చి చిల్లకూరు పోలీస్ స్టేషన్లో కేసు పెడితే వీళ్ళందరూ కూడా దానికి సపోర్ట్ చేసి ఇంచుమించు కాల్ లిస్ట్ తీస్తే 24 సార్లు అక్కడున్న వాళ్ళతో మాట్లాడి దానికి సంబంధించిన వాళ్ళంతా కూడా కాల్ లిస్ట్ తీశారు ఎస్ఐ గారు. దీనికి సంబంధించి ఎమ్మెల్యే గారు సునీల్ కుమార్ గారు కేసు పెట్టించలా. అక్కడున్న పరిస్థితిని బట్టి మీరు అక్రమ కేసు అంటున్నారు, అక్రమం కాదు, మొత్తం చూసుకొని సక్రమైన కేసు పెట్టారు. మీరు ఒకటే చెప్తా ఉన్నాం మీకు, పాశం సునీల్ కుమార్ గారు 10 తలకాయలు 20 చేతులతో సంపాదిస్తున్నారని ఆ మాట చెప్పడానికి కొంచెం మీకు ఉందా నేను అడుగుతా ఉన్నా. గతంలో 2019-24లో మొత్తం అవినీతి చేసింది మీరు. మద్యం కాడి నుంచి, ఇసుక కాడి నుంచి, క్వార్జ్ కాడి నుంచి, గ్రావెల్ కాడి నుంచి మొత్తం అవినీతి చేసింది మీరు. అభివృద్ధి మాది, అవినీతి మీది, అది మీరు గుర్తుపెట్టుకోవాలా. ఈ రోజు సునీల్ కుమార్ని ప్రశ్నించే అర్హత మీకు లేదు. ఎందుకంటే ఒకసారి వచ్చి చూడండి, ఒకసారి మీరు కెమెరా పెట్టుకోండి. మీరు ఎప్పుడో టూరిస్ట్ లాగా వచ్చి నెలకు ఒకసారి వచ్చి గూడూరు నియోజకవర్గంలో చూసిపోతే కాదు, ఉదయం 6 గంటల నుంచి రేత్రి 1 గంట వరకు కూడా ఇంటి చుట్టూరు జనాభా అందరూ బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఈ రోజు పెన్షన్ రాని వాళ్ళకు కూడా ఆయన జోబీలో సొంత డబ్బులు తీసిచ్చి ఎక్కడ చూసినా అభివృద్ధి, వేలాది మంది ఈరోజు అన్ని గ్రామాల్లో మా అభివృద్ధి చూసి ఈరోజు పార్టీలో పక్కా వైసీపీ వాళ్ళు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరే పరిస్థితి. మీరు ఇది ఎందుకు గమనించుకోలేకపోతున్నారు? ఇంకొక విషయం ఏంటంటే రౌడీ షీటర్ బర్త్డేకి పోయారని చెప్తాడు ఎమ్మెల్యే గారు. ఒకటి మీరు గుర్తు పెట్టుకోవాలా, బర్త్డే ఎవరు చేసుకున్నా ఒక శాసనసభ్యుడిగా ఎవరు ఆహ్వానించినా మంచి కార్యక్రమం కాబట్టి బ్లడ్ డొనేషన్కి ఆయన ఆ కార్యక్రమానికి వెళ్ళాడు. రేపు నువ్వు పెట్టుకో బర్త్డే, ఒక శాసనసభ్యుడికి ఇన్వైట్ చేయి, నీ బర్త్డే కూడా వస్తాడు, ఇబ్బంది ఏం లేదు. మాటలు మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడాలా. ఈ రోజు చిల్లకూరు ఈ విధంగా చేస్తున్నాడు అని చెప్పారు. ఏమయ్యా ఆ రోజు కనిపించలేదా ఎద్దల నరేందర్ రెడ్డి అదే రామచంద్రారెడ్డిని పట్టుకొని ఎలాంటి కొట్టాడు అంజిరెడ్డి? ఆ రోజు ఆయన రెడ్డి కదా, ఈ రోజు కుమారస్వామి రెడ్డి ఒక్కడే రెడ్డి, ఆయన రెడ్డి కదా. ఆ రోజు అక్రమంగా ఆయన ఒళ్ళంతా పగలగొట్టారు. ఆ రోజు మీరు చేశారా? ఈ రోజు సక్రమంగా లా అండ్ ఆర్డర్ అనేది ఈరోజు అనునిత్యం సక్రమంగా చేస్తూ ఉంది. అన్ని మీరు విషయాలు మర్చిపోయి ఈరోజు మీ అక్రమం కేసులు పెట్టారు, అది చేశారు ఇది చేశారు అంటున్నారు. మా కూటమి ప్రభుత్వం ఇచ్చే అభివృద్ధిని సంక్షేమాన్ని మీరు తట్టుకోలేక ఈరోజు బురద జల్లే కార్యక్రమాలు. మీకు ఒకటే చెప్తాను, సూపర్ 6 అనేది ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క లబ్ధిదారుడికి అందింది. అది ఒకటి గుర్తు పెట్టుకోవాలా. మేరికి మురళీధర్ అంటున్నాడు ఓడూరుకు సంబంధించి శారదమ్మను కూడా ఎమ్మెల్యే గారు ఇబ్బంది పెట్టారని. ఆ శారదమ్మ అనేది ఎవరో ఎమ్మెల్యే గారికి తెలియదు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, గత 2019-24లో మా తెలుగుగంగ కాలం మట్టింది వేల వేల ట్రిప్పులు మొత్తం ధ్వంసం చేశారు వాళ్ళు, గ్రావెలు మొత్తం ధ్వంసం చేశారు. ఏం ఆ రోజు పోయింది, ఎక్కడ పోయింది? ఈ రోజు టీడీపీ గవర్నమెంట్లో కూడా ఈ రోజు అదే పని వాళ్ళు చేస్తా ఉంటే మేము అడ్డుకున్నాం గ్రామ నాయకులుగా. ఏం ఆ రోజు తెలీదా? ఎంఆర్ఓ పర్మిషన్ ఇచ్చాడన్నాడు. ఎంఆర్ఓ పర్మిషన్ ఇస్తే ఆదివారం పూట జేసీబీలు పెట్టి ట్రాక్టర్లు పెట్టి తోలాల్సిన అవసరం ఏముంది? ఎంఆర్ఓ పర్మిషన్ ఇచ్చినప్పుడు దర్జాగా రాయల్టీగా తోలుకోవచ్చు కదా, దొంగతనంగా తోలాల్సిన అవసరం ఏముంది? దీన్ని ప్రతి ఒక్కదానికి కూడా మా కాడ అన్నీ ఉన్నాయి. ఈ రోజు కూడా ఓడూరు పంచాయతీలో అభివృద్ధి జరిగిందంటే 2014-19లో జరిగిన అభివృద్ధి ఈ రోజు కూటమి ప్రభుత్వంలో జరిగే అభివృద్ధి. ఈరోజు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎక్కడ చూసినా నీళ్ళ బోర్లు వేశారు, ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు వేశారు. ఏనాడైనా మా గ్రామం ఎత్తుకుంటే ఎక్కడైనా అభివృద్ధి జరిగిందా? మేరికి మురళీధర్ మాట్లాడతాడు, ఏమయ్యా నువ్వు ఒక ఎమ్మెల్సీ కదా, నీ నిధులతో ఏ రోజన్నా ఒక గ్రామాన్ని డెవలప్ చేసావా నువ్వు? అన్నీ ఏమి లేకుండా ఈ పొద్దు వేదాలు వల్లిస్తున్నారు దెయ్యాలు. మీకు గురిగింజ సామెత ఒకటే మీకు తెలుసు, మీకు అది వర్తిస్తుంది. మీరు అదుపులో ఉంచితే బాగుంటుంది. ఈరోజు అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళు సమానంగా తీసుకెళ్లి మీరు చేసిన అప్పులు వడ్డీలు కడుతుంది ఈరోజు టీడీపీ గవర్నమెంట్. అన్ని విధాలుగా ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంటే మీరు అవాకులు చెవాకులు వెళ్తా ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాం, మా ఎమ్మెల్యే గారిని కానీ మా లోకల్గా ఎవరినైనా సరే మా నాయకుల్ని కానీ ఒక మాట అంటే మేము ఊరుకునేది లేదు. మేము మొత్తం కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా ఎవరికి ఏ సమస్య వచ్చినా మేము అండగా ఉంటాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారిని కూడా తప్పు పట్టే పరిస్థితి. ఎస్ఐ గారు లా అండ్ ఆర్డర్ ఎక్సలెంట్గా చేస్తూ ఉన్నారు. ఎవరిని కూడా వైసీపీ టీడీపీ అనేది ధోరణి లేకుండా ఎవరు వెళ్ళినా సరే కాంప్రమైజ్ అవ్వండి, కేసులు వద్దు కేసులు వద్దు అని చెప్పే వ్యక్తిత్వం నాటే వ్యక్తిని ఈరోజు వన్ సైడ్ చేస్తూ ఉన్నాడు అని చెప్తాడు. అలాగే వీళ్ళు పెట్టే కేసులకి ఎంఆర్ఓలు కానీ ఎండిఓ కానీ జామీన్లు ఇవ్వట్లేదంట. మీరు అక్రమంగా అన్ని సంపాదించుకొని దోచుకున్న వాటికి వీళ్ళు ఎందుకు ఇస్తారండి? ఒకసారి ఆలోచించండి. మీరు చేయాల్సిన పనులు ఏంది? నోరు మూసుకొని ఇళ్లలో కూర్చోవాలి. ఇంకా మీరు చేయాల్సింది మేము అభివృద్ధి, మీకు ఇంకంత సినిమా లేదు ఆయన చెప్తా ఉన్నాడు. మేము రేపు వచ్చేస్తాము, మేము చించేస్తామని. మీరు చించే పరిస్థితి ఏంటంటే ఒకసారి ఆలోచించుకోవాలి. పోస్ట్ మార్టంలు ఇంటికి తీసుకొచ్చి బాడీలను తీసుకొచ్చి చేసేవాళ్ళు మీరు. ఈరోజు రౌడీ షీటర్లు అని చెప్పి మీరు మాట్లాడుతున్నాడు. గతంలో 2019-24 రౌడీ షీటర్లు అందరినీ కూడా గంజాయికి అందరినీ చేసి ఈరోజు అదే రౌడీ షీటర్ని మొత్తం కట్టడి చేసి ఈరోజు లాండ్ ఆర్డర్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు మన గూడూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు. ఈ విధంగా ముందుకెళ్తా ఉంటే మీరు దాన్ని ఓర్చుకోలేక బురద జల్లే కార్యక్రమం మేము ఛాలెంజ్ విసురుతా ఉన్నాం. ఏదైనా సరే కూటమి ప్రభుత్వం 100% సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ముందుకు దూసుకెళ్తుంది. దాన్ని ఆపడం మీ తరం కాదు. అందుకని మీరు నోరు అదుపులో పెట్టుకొని మీరు జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుంది. ఎక్కడి నుంచో ఎగేసుకొని వచ్చి ఏదో జరిగిపోయింది, అన్యాయం జరిగిపోయింది అంటే అన్యాయం ఎక్కడా జరగలా. మీ అక్రమ కేసులు ఏం లేవు. మీరు కావాలని చూసుకోండి, సక్రమైన కేసే అది. ఒక మహిళను దూషించి రక్తం వచ్చేటట్లు కొడితే అక్రమ కేసు అవుతుందా? మాట్లాడడానికి కొంచెం ఉండాలి. ఈ రోజు కూడా మా గూడూరు నియోజకవర్గం శాసనసభ్యులు నీతి నిజాయితీ నిబద్ధతతో ఈ రోజు అందరికి బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా సమానంగా చూసుకుంటూ ఎవరికి ఏం కావాలి నిద్రలేసానికి అభివృద్ధి పదంలో సంక్షేమ పదంలో పరిగెత్తున్న పరిస్థితి. అలాంటి వ్యక్తిని మీరు దూషిస్తే ఇంకొకసారి కానీ మా సునీల్ కుమార్ గారు మా ఎమ్మెల్యే గారు జోలికి వస్తే మేమందరం కలిసి కూడా మీకు తీవ్రమైన పరిష్కారం పరిణామాలు ఎదుర్కోవాలని చెప్పి కూడా మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
మోమిడి గ్రామంలో మన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అలాగే ఎమ్మెల్సీ మేరిగ మురళీ గారు, అలాగే చంద్రశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారు, మన ప్రసన్న కుమార్ రెడ్డి గారు, అలాగే చిల్లకూరు నాయకులు, ఇంకా నాయకులందరూ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి వేమారెడ్డి కుమారస్వామి రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేసినారని చెప్పని ప్రెస్ మీట్లో చెప్పారు. నిజం, మీరు మోమిడి గ్రామానికి వచ్చారు, ప్రెస్ మీట్ పెట్టారు, ప్రెస్ వాళ్ళని పిలిచారు, ప్రతి ఇంటికి వెళ్ళి ఎవరు తప్పు చేశారు అని ప్రతి ఇంటికి అడిగారా మీరు? నిజంగా తప్పు చేసుంటే ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు తప్పుడు కేసు పెట్టుంటే ఆ ఊర్లో ప్రతి ఒక్కరు చెప్తారు కదా, మరి అటు ఎందుకు వెళ్ళలేదు మీరు? ఆడ యువత మళ్ళీ అవతల ఇంకా జైల్లో వేసిన వాళ్ళు ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారు కొట్టిన వాళ్ళు, వాళ్ళ ఇంటికి వెళ్ళాల. ఆయన ఇంటికి వచ్చి ఆయన ఇంటికాడ కూర్చొని ఏదో మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి ఇది తప్పుడు కేసు అంటే ఇది అవునా? మీ లెక్కన తప్పుడు కేసులు ఎవరూ పెట్టలా, మీరు పెట్టుండే తప్పుడు కేసులు ఇప్పుడే మొత్తం తిరగతా ఉన్నాయి, తిరిగి తిరిగి వస్తాయి, అన్నీ మీ మీదకే వస్తాయి. పోతున్నారు వస్తున్నారు మళ్ళీ పోతారు మీరు, అది మేమేం చెప్పలేదు. అలాగే మా ఎమ్మెల్యేని 10 తలకాయలు 20 చేతులు ఇది సంపాదించేస్తున్నాడు. 10 తలకాయలు 20 చేతులు ఉన్నాయి ఆయనకి, మేమేం కాదంటారు, అది సేవ చేయడానికి ఉన్నాయి. 10 తలకాయలతో 20 చేతులతో వచ్చిన వాళ్ళందరినీ అందుకొని మీకేం కావాలా మీకేం కావాలని సేవ చేస్తున్నాడు ఆయన. అంతేగాని సంపాదించేయటంలా, మీతో పాటు సంపాదించిన ఇద్దరు పెట్టుకోవాలి ఆయన. వచ్చిన వాళ్ళకి ఒకవేళ ఏదన్నా ఎక్కడన్నా వచ్చినా కానీ వచ్చిన వాళ్ళకి సహాయం చేస్తున్నాడు. పేద సాదా వస్తే ఒక ఓసీ ఎమ్మెల్యే మాదిరిగా నీకేం కావాలమ్మా నీకేం కావాలమ్మా చూడు అని చెప్పని అందరికీ చెప్పి వాళ్ళ పిఎలు చెప్పి ఇప్పిస్తున్నాడు. అంతేగాని మీతో పాటు దోసుకొని తినేలా. అలాగే మన గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడినారు, చంద్రబాబు నాయుడు మనం గెలుస్తానే నేను ఇప్పుడు 95 సిబిఎన్ని ఇప్పుడు సిబిఎన్ కాదని మాట్లాడినాడు. 95 సిబిఎన్ అంటే వెన్నుపోటు పొడిచిన సిబిఎన్ అన్నాడు. రామా అంటే మామగారిని ఎన్నుపోటు పొడిచి ప్రభుత్వం లాక్కున్న సిబిఎన్ అన్నాడు. కానీ ఆయన లాక్కోలా. అక్రమ చెర నుంచి ఆ మనిషి మొత్తం తెలుగుదేశం పార్టీని లాక్కునేదానికి లక్ష్మీపార్వతి ఉంటే రామారావు కొడుకులు, కోడళ్ళు, మనవాళ్ళు, అన్నల తమ్మ వాళ్ళ మొత్తం అందరూ కలిసి చంద్రబాబు నాయుడిని కాడికి పోయి బతిమలాడుకుంటే చంద్రబాబు నాయుడు ఉండి గవర్నమెంట్ని ఫామ్ చేశాడు. అంతేగాని గవర్నమెంట్ పెరుక్కోలా. మీతో పాటు మీ జగన్మోహన్ రెడ్డి మాదిరిగా నాయన చచ్చిపోయి శవం వాడు ఉంటే సంతకాలు పెట్టించుకొని ముఖ్యమంత్రి ఎవరు కావాలా, నాకు ముఖ్యమంత్రి కావాలి సంతకాలు పెట్టనని పెట్టించుకోవాలా. చంద్రబాబు నాయుడు పార్టీని నిలబెట్టాడు. ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు రామారావు కుటుంబం మొత్తం చంద్రబాబు నాయుడుతో ఉంది. మరి మీ జగన్ రెడ్డి కాడ ఆ కుటుంబం ఉందా? మీ కుటుంబం అంతా మీ దగ్గర ఉందా? చిన్న ఆయన చంపావు, అమ్మని తరివేశావు, చెల్లిని తరివేశావు, ఉన్నోళ్ళందరినీ తరివేశావు. ఆయన ఒక్కడే ఉన్నాడు, దోసుకునే వాళ్ళందరూ ఆయన దగ్గర ఉన్నారు, రౌడీలు ఉన్నారు, గంజాయి వ్యాపారం అన్నారు. గంజాయి వ్యాపారం ఎవరు చేశారా? మీరు చేసిన దాన్ని ఈరోజు ఇప్పుడు ఈ రౌడీ షీటర్లన్నీ అరెస్ట్ చేస్తున్నారు. ఈ రౌడీ షీటర్లన్నీ మేము పెట్టింది కాదు, గవర్నమెంట్ మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు పెట్టిన రౌడీ షీటర్లు కాదు వీళ్ళు. మీ వైసీపీలో ఉన్న రౌడీ షీటర్లే వీళ్ళందరూ. ఇప్పుడు వాళ్ళందరినీ అరెస్ట్ చేసి వాళ్ళు భయభ్రాంతులు చేసి వాళ్ళు ఎక్కడ మళ్ళీ ఇంకొక పని చేయకుండా చేస్తుంది మా గవర్నమెంట్. కాబట్టి ఇవన్నీ చూసుకొని మీకు ఏదన్నా నిజంగా న్యాయం ఉంటే న్యాయం మాట్లాడండి, కానీ జనాల్లో పోయి మాట్లాడండి. మీరు రూమ్లో కూర్చొని ఓడి తప్పు ఇటు తప్పు అనేది పద్ధతి కాదు. ఇది ఇంకొకసారి మేము ఖండిస్తున్నాము. అలాగే మా ఎమ్మెల్యే గారిని కానీ ఇక్కడ మా నాయకుల్ని కానీ ఎవరినైనా మాట్లాడితే ఇంకోసారి మేము ఒప్పుకునేది లేదు.
నాయకులు ఇంత చక్కగా అందరూ సమన్వయంతో ఈ మొన్న జరిగిన జాకీర్ ఇంటి మీద దాడికి మొన్ననే పోయి మోమిడి గ్రామంలో ప్రతి ఒక్కరూ తెలుగుదేశం నాయకులందరూ పోయి దాన్ని తీవ్రంగా ఖండిస్తూ మేమందరం ఎమ్మెల్యే గారు, నానాజీ గారు, గంగాప్రసాద్ గారు అండతో మీ కుటుంబాలకి ఏ ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పి భరోసా ఇచ్చి కూడా వచ్చాము. అయినా కూడా కేసులు కట్టారు, కేసులు కట్టారంటే అక్కడ ఏమి జరిగిందో దాన్ని బట్టి పోలీస్ అధికారులు ప్రవర్తిస్తారు. అంతకు తప్ప వేరే వేరే దురుద్దేశంతో ఎక్కడా ఎప్పుడూ పోలీసు అపకారం చేయదు. కానీ వాళ్ళు ఏదో మాట్లాడాలని ఆయన అరెస్ట్ అయిన తర్వాత వైసీపీ వాళ్ళు కనీసం 7 రోజులు, 8 రోజులు, 4 రోజులు, 5 రోజులు కూడా పోకుండా ఎవరితో చెప్పించుకొని ఆయన పోయి పరామర్శించి వచ్చి, అదే ఆయన పని కావాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ దగ్గర గారికి పోయిన దాఖలాలు ఉన్నాయి, కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారి దగ్గర పోయి పని చేయించుకున్న దాఖలాలు ఆయన ఆ రోజు కనపడలేదా? ఈ వైసీపీ తెలుగుదేశం నాయకులు ఇబ్బంది పెడతారని ఆ రోజు ఆయన తెలీదా? కానీ తప్పుగా ఒక ఆయన అక్రమంగా మత్స్యకారులను ఉసుగొలిపినారనే ఉద్దేశంతో ఆయన ఎప్పుడో 22 సార్లు ఆయన వాళ్ళతో ఆ ముద్దాయిలతో సంభాషించినారనే ఉద్దేశంతో ప్రూఫులతో ఆయన ఇబ్బంది పెట్టారు. వాళ్ళని ఇబ్బంది పెట్టారు కాబట్టే కేసులు కట్టారు. దానికి ఎవరినంటే వాళ్ళని అపోహలు చేసేసి కనీసం మేరీ మురళిని అర్థం చేసుకోవాలన్నా, ఎందుకంటే ఆయన ఎప్పుడు ఒక నెల రోజుల్లో 2 నెలలకు ఒకసారి వచ్చి ఒకట పరామర్శించిపోయేది కాదు. ఎక్కడైనా వాస్తవాలు తప్పులుంటే ఆయనైనా ఖండించవచ్చు, ప్రతిపక్షంగా మాట్లాడచ్చు, ఇబ్బంది లేకుండా చేయొచ్చు. కానీ సునీల్ అన్ని అడుక్కో మాటికి ఆయన పత్తాలు ఉన్నాయి, 20 చేతులతో సంపాదిస్తున్నారంటే అసలు ఎక్కడ ఏదన్నా ఎక్కడ గంజాయి అనేది ఎక్కడ వైసీపీ గవర్నమెంట్లో గంజాయి ఇచ్చింది, వైసీపీ గవర్నమెంట్లో గంజాయి ఇచ్చి పట్టుకోవాలా? ఇప్పుడు పట్టుకుంటున్నారు. పట్టుకున్న దానివల్ల తెలుస్తుంది. తెలిసిన దాన్ని పట్టుకొని మీరు గంజాయి దొరికింది, గంజాయి దొరికింది అంటే గంజాయి దొరికింది పట్టుకున్నారు, తెలుగుదేశం గవర్నమెంట్ పట్టుకుంటున్నారు కాబట్టి తెలుస్తుంది. మీ వైసీపీ గవర్నమెంట్లో అసలు ఎక్కడ ఏమేమి జరిగిపోతుందో ఏదీ తెలీదు. అందువల్ల మీకు తెలియలే, మీ వ్యాపారం చేశారు. అందువల్ల ఇవన్నీ తప్పులన్నీ ఇబ్బందులు పెట్టే సంస్కృతి తెలుగుదేశం కాదు. అదే సునీల్ కుమార్ గారు ఎక్కడైనా తప్పు చేసేసే ఉండుంటే ఇంకా కొంతమంది ఇంకా వెనకాల ఉన్నారు, వాళ్ళందరి మీద కూడా ఎఫ్ఐఆర్లు కట్టే ఉండే పరిస్థితులు వచ్చున్నాయి. అయినా కూడా సరే ఆయన ఆ ఉద్దేశం ఆయనకు లేదు కాబట్టి ఈ రోజుకి కూడా మండలంలో వైసీపీ నాయకులు చలామణి అవుతున్నారు. ఇది గమనించుకొని ప్రవర్తించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మిత్రులకి మరియు తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఏదైతే కార్యక్రమం జరిగిందో మా గ్రామం పక్కన గ్రామం అనేటువంటి మోమిడి గ్రామంలో ఈరోజు వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి మాజీ శాసనసభ్యులు మరియు అట్లాగే 2 సార్లు 3 సార్లు మంత్రిగా ఉన్నవాళ్ళు మరియు ప్రజెంట్ మంత్రిగా ఉండి కూడా ప్రజెంట్ మాజీ శాసనసభ్యుల వ్యక్తులందరూ కూడా ఎమ్మెల్సీలు కూడా వచ్చి పరామర్శించడం జరిగింది. అది మా గ్రామంలో జరిగినటువంటి ఒక చిన్న విషయం, మీ స్థాయికి సంబంధించిన విషయం కాకపోయినా కూడా ఈరోజు మీరు తండోపతండాలుగా వచ్చి ఇక్కడ పరామర్శించడం జరిగింది. అసలు తప్పుల గురించి మాట్లాడేటప్పుడు వైసీపీయే తప్పుడు పార్టీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు ఆత్మరక్షణ చేసుకోవాల్సింది ఏంటంటే మీ పుట్టుకే ఒక తప్పుడు పార్టీ. మీ పార్టీలో తప్పులు చేసేవాళ్ళు మీరు మమ్మల్ని పాయింట్అవుట్ చేయడం ముందు మీరు ఎక్కడికి వస్తున్నారు, ఏ విషయం మీద వస్తున్నారు, ఎందుకు వచ్చారు అనేది తెలుసుకొని మాట్లాడు. ఎందుకంటే నువ్వు 1-2 సార్లు మంత్రిగా ఉన్నావు, ప్లస్ శాసనసభ్యులు 3 సార్లు అయినావు, నేను తోపని చెప్తావు. అయ్యా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మీరు మాట్లాడేటప్పుడు ఏ విషయం మీద వచ్చారు, మీరు ఏం మాట్లాడుతున్నారు అనేది స్క్రిప్ట్ తీసుకోవాలి నువ్వు, అంతే తప్ప పెద్ద కుటుంబమే కాదంటో లేదు. ఎట్లా పెద్ద కుటుంబం? మర్రి చెట్టు అయినటువంటి పెద్ద కుటుంబం కింద చిన్న చెట్లు మలవలేవు. అటువంటి చెట్లను ఈరోజు తొలగిపోతే చిన్న చెట్లు పైకి వస్తున్నాయి. ఏదో చిన్న పిల్లకాయలు అనేటువంటి ఒక వ్యక్తుల్ని, మా ఒక ముస్లిం లీడర్ని, ఒక వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డల్ని, నీ ఇంట్లో ఆడబిడ్డలు లేరా, మీ ఇంట్లో లేరా, వాళ్ళ ఇంటికి వచ్చి తాగేసి వాళ్ళకి గంజాయి బ్రాండ్ అంబాసిడర్ మీ వైసీపీ పార్టీ. గంజాయి పుట్టిందే మీలో నుంచి. రౌడీయిజం ప్రోత్సహిస్తాం, రౌడీయిజానికి పుట్టుక కానీ రౌడీయిజం ప్రోత్సహించేది కానీ వైసీపీ పార్టీ, దొంగల పార్టీ, దోపిడీ పార్టీ మీ పార్టీ. తెలుగుదేశం పార్టీ నీతికి నిజాయితీకి మారు పేరు తెలుగుదేశం పార్టీ. శాంతిగా ఉంటాం. అట్లా అక్రమ కేసులు పెడదలుచుకుంటే మీ యొక్క ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఎవడు కూడా మిగలడు. ఈరోజు ప్రతి ఒక్కరిని స్టేషన్లో పెట్టచ్చు మేము. కానీ అట్లా పెట్టేదానికి మా నాయకుడు చంద్రబాబు నాయుడు కావచ్చు, మా శాసనసభ్యులు కావచ్చు, మా బాస్ నానిగారు కావచ్చు, ఎక్కడ కూడా వాళ్ళు అక్రమాన్ని ఎక్కడ కూడా వాళ్ళు వద్దు వద్దు శాంతి శాంతిని కోరుతారు తప్ప ఒకవేళ మిమ్మల్ని బయటికి తీయాలనుకుంటే ఒక్క గ్రామంలో కూడా ఒక్క లీడర్ మీ వాడు మిగలడు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, పెద్దోళ్ళు ఆడికి వచ్చారు, మాట్లాడారు, మిమ్మల్ని మాట్లాడే స్థాయి మాది కాకపోయినా కూడా ఎందుకు మాట్లాడుతున్నాం అంటే మీ నిజాయితీ లేదు మీలో. అట్లే నిజాయితీ ఉన్నట్లయితే ఆ రోజు స్టేషన్ ముట్టడిచ్చేవాళ్ళు మీరు. ఈ రోజు పిలుచుకుని ఫోన్లు చేసి పిలుచుకుని రండి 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 పిలిపించుకొని ఆ నుంచి తండపు రావాల్సిన అవసరం లేదు. ఏదున్నా కూడా మీరు మాట్లాడేటప్పుడు సబ్జెక్ట్ వైడ్ మాట్లాడండి. ఒక ఆడ ఇద్దరు బిడ్డలు, చిన్న బిడ్డలు, మీరు చూడండి, వీడియోస్ చూపిస్తారు ఇప్పుడు మీకు. ఆఫ్టర్ that మీకు వీడియోస్ చూపిస్తారు. ఇది ఫేక్ వీడియోస్ లేవు ఇక్కడ, అన్ని ఒరిజినల్ వీడియోస్. ఫేక్ వీడియోస్ సృష్టించేది మీరు, మీ సోషల్ మీడియా. తెలుగుదేశానికి అటువంటి అవసరం లేదు. ఒకసారి చూడండి ఎట్లా ఉంది. ఆ బిడ్డను పెట్టుకుని తొయ్యడంతో వాళ్ళు తల పగిలి తల బొబ్బ కడితే పోయి స్టేషన్లో ఉన్నారు రాత్రి 11 గంటలప్పుడు. అప్పుడు కేసు పెట్టారు తప్ప మీకు అనవసరంగా జడ్జి గారు ఏమన్నా మీకు ఏమన్నా దాపరికం పెట్టి మీకు శిక్ష వేస్తారా? అక్రమంగా ఉంటే వదిలేసి ఉంటారు మిమ్మల్ని, న్యాయం లేకపోతే వదిలేసి ఉంటారు. ఇవన్నీ కూడా మాట్లాడుకోకుండా మీరు ఆడకొచ్చి మీరు చేసిన అభివృద్ధి ఏంది? మా శాసనసభ్యులు గారు నిద్ర లేచి కాదు, అసలు అతను 24x7 ఒక రకంగా చెప్పాలంటే ప్రతి ఒక్క కార్యకర్తని ప్రతి ఒక్క విలేజ్లోని పట్టుకొని మా యొక్క ఈ మండలంలో 34 గ్రామాలు ఉంటే ప్రతి ఒక్క లీడర్తో పేరు పిలుస్తాడు. ఎవడు అర్ధరాత్రి ఫోన్ కొట్టని, ఏమ్మా ఏమైంది ఏమైంది ఏమైంది. ఎందుకంటే మాకు ఆ యొక్క బానిస ప్రభుత్వం నుంచి బయటకు వచ్చేసాము. బానిస సంఖ్యలు తీసేసుకొని మేము ఇండిపెండెంట్గా ఈరోజు ఎదుగుతున్నాం గ్రామాల్లో. అటువంటి మాకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాకు who is the god father? మా శాసనసభ్యులు గారు. మాకు ఖచ్చితంగా ఉంటుంది కదా మమ్మల్ని మనం కాపాడుకోవాలంటే. అంతే తప్ప మాకు మీ సంపాదన అంతా ఇదింత. మురళన్న, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మేరీ మురళిగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరేంటంటే టూరిస్ట్ లాగా వస్తారు, టూరిస్ట్ లాగా వెళ్ళిపోతారు నెలలో 1-2 సార్లు. మా ఎమ్మెల్యే అటు కాదు, నిత్యం నిరంతరం ప్రజలతోనే ఉంటాడు. ఎప్పుడైనా చెయ్యి, ఎనీ టైం 24x7 మా ఆఫీస్కి వచ్చి చూడండి, మా ఆఫీస్కి వచ్చి చూడండి, మీ మనుషులు మీరు పంపించండి, చూపించండి. 24 గంటలు ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం, నిరంతర రోడ్ల కోసం, తాగునీటి కోసం ఏదో కార్యక్రమం చేస్తూ ముందుకు పోతున్నాం తప్ప మీలాగా మేము అట్ట సంపాదించాం ఇటు సంపాదించాం. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మీరు స్టేషన్లో ఉండి 1-14 కేసులు మాట్లాడి నువ్వు వచ్చి పతివర్తలాగా మా నియోజకవర్గానికి వచ్చి మా గ్రామాల్లోకి వచ్చి మా మండలానికి వచ్చి మాట్లాడుతున్నావు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు పాయింట్అవుట్ చేసుకోండి. ఎక్కడికి పోతున్నావు? రామిరెడ్డి మీద తప్పుడు కేసు పెట్టారు, ఆయన మీద తప్పుడు కేసు, ఈ మీద తప్పుడు కేసు, నీ మీద తప్పుడు కేసు పెడితే ఎందుకు అనిపించావు 84 రోజులు శిక్ష? నీకు రేపు శిక్ష పడే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నావు, ఎక్కడ మాట్లాడుతున్నావు తెలుసుకొని మాట్లాడాల్సింది కోరుతున్నావు. ఆ గ్రామంలోకి వచ్చేటప్పుడు ఆ గ్రామంలో ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనేది నువ్వు తెప్పించుకో నీ దగ్గర నుంచి. అంతేగాని అవాక్ చవాకులు మాట్లాడితే మాత్రం ఇంకొకసారి మా శాసనసభ్యులు గారి గురించి కానీ తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడుతున్నాను ఒప్పుకునే ప్రసక్తే లేదని చెప్పి ఇందువల్ల తెలియజేస్తున్నాను.
ఈరోజు వైసీపీ మాజీ మంత్రులు ఎమ్మెల్సీ గారు వచ్చి మోడి గ్రామంలో ఏం జరిగిందో వాళ్ళకి అర్థమైంది, మాకు ఎవరికి తెలియదు అంత అన్యాయం జరిగిందని. దాన్ని ఇప్పటికీ పదే పదే అన్యాయం అక్రమం అంటూ గగ్గోలు పెడుతూ ప్రతిసారి వచ్చి ప్రెస్ మీట్ పెడుతున్నారు. దీన్ని చిల్లకూరు మండల తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి తప్పుడు కేసులు పెట్టే చరిత్ర తెలుగుదేశం పార్టీకి కానీ అదేవిధంగా పాసం సునీల్ కుమార్ గారు కానీ ఎప్పటికీ లేదు, రాబోయే రోజులు కూడా ఉండదని చెప్పని ఘంటాపదంగా తెలియజేస్తూ ఈ యొక్క కేసు యొక్క పూర్వపరాలను పరిశీలిస్తే మొదటి నుంచి కూడా భయభ్రాంతులు గురి చేస్తూ తీర ప్రాంతంలో ఉండేటువంటి ఇంకెవరిని కూడా రాజకీయంగా ఎదగనీయకుండా చేస్తున్నటువంటి చరిత్ర కలిగిన కుటుంబాల నుంచి గడిచిన 2-3 సంవత్సరాల నుంచే కొంచెం స్వేచ్ఛావాయువులు పీలుస్తూ ప్రశాంతంగా ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చే ఫలితాలను కానీ ఫలాలను కానీ పేద ప్రజలకు అందించడంలో మా నాయకులు అక్కడ స్థానికంగా ఉండేటువంటి నాయకులు ముందంజలో ఉండటం ఓర్వలేక సునీల్ కుమార్ గారు కానీ అదేవిధంగా మా పెద్దలు నాని సార్ గారు కానీ వీళ్ళందరికీ వచ్చే మంచి పేరుని భరించలేక తప్పుడు ప్రచారం చేస్తూ ఏమీ దొరక్క అంటే తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం చేసే యొక్క చెడు కార్యక్రమాలుగా అంటే ప్రజలకు ఇబ్బందికరమైనటువంటి ఏమీ దొరక్క దీన్ని ఒక సాగుగా చూపి పదే పదే దీన్ని రీక్రియేట్ చేస్తూ దీన్ని పెద్ద చేస్తున్నారు. ఒకటే చెప్తున్నాం మేము, అక్కడ జరిగింది కేవలం కక్షాపూరిత రాజకీయాలు అయితే ఎవరు చేయటం లేదు. అక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఒక మైనారిటీ సెల్ నాయకుడు, ఆ గ్రామ నివాసి, అతను ఏదైతే బోర్డు రిజిస్ట్రేషన్ సంబంధించిన విషయాన్ని ఒక అధికారిని ప్రశ్నించాడు. అది అక్రమమైతే చేయొద్దు, సక్రమం అయితే చేయండి. అలా కాని పక్షంలో ఎమ్మెల్యే గారి దృష్టికో లేదా పై అధికారి దృష్టికో తీసుకెళ్ళి వాస్తవాన్ని చెప్పి ఆ ప్రజలను కూడా కూర్చోబెట్టి ఎవరైతే మత్స్యకారులు వాళ్ళకు కూడా వివరించి సరైన క్రమంలో చేయండి అని చెప్పిన విషయాన్ని వేరే విధంగా వాళ్ళకి అన్వయిస్తూ వాళ్ళని రెచ్చగొట్టి పదే పదే వాళ్ళకి ఫోన్ల ద్వారా బయట చేరి సంభాషణ జరుపుతూ అడ్డంగా దొరికిన వ్యక్తిని పట్టుకొని మీరు అక్రమ కేసు అక్రమ కేసు అంటే మీరు చేసింది అక్రమం కాబట్టి కేసు సక్రమైన కేసే పెట్టారు. ఆడ అది ఎవరు ఏదైతే జాగీర్కి ఇబ్బంది జరిగిందో జాగీర్పై కేసు పెట్టలేదు, నా మీద అన్యాయం జరిగిందని పెట్టాడు, మా ఇంటి మీద గొడవ చేశారు, ఫలానా వ్యక్తులను పెట్టారు. దాని యొక్క కేసుని ఎస్ఐ గారు కానీ వాళ్ళ యొక్క పరిశీలనలో తేలింది ఏంటంటే, అతను ఏదైతే ఇప్పుడు ముద్దాయిగా ఉండారో వాళ్ళు వచ్చి దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉండారు కాబట్టి వాళ్ళ మీద కేసు పెట్టారు. దాని చట్టం ప్రకారం చట్టం చర్యలు తీసుకుంది. దీన్ని పార్టీకి ఎమ్మెల్యే గారికి పోయడం అనేది కరెక్ట్ కాదు. ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా మిమ్మల్ని గౌరవిస్తూనే ఉన్నారు, అప్పుడు గౌరవించారు, ఇప్పుడు గౌరవించారు. ఎమ్మెల్యే గారు మంచి చేసిన వాళ్ళని ఎవరిని మర్చిపోయే చరిత్ర ఎమ్మెల్యే గారికి లేదు. దయచేసి దాన్ని గమనించండి. వైసీపీ నాయకులు ఎక్కడి నుంచో వచ్చి చిల్లకూరు మండలంలో చాలా ప్రశాంతంగా ఉన్నాము. రాజకీయాలు కానీ అందరమే వైసీపీ టీడీపీ అని తేడా లేదు. గూడూరు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వైసీపీ మా కంటే కూడా వైసీపీ పార్టీ కార్యకర్తలు ప్రజలే సానుభూతి పరులే ఎక్కువ వచ్చి ఎమ్మెల్యే గారి దగ్గర పనులు చేయించుకుంటున్నారు. ఇక్కడ ఎటువంటి రాజకీయాలకి తావులేదు. మీరు వచ్చి బయట నుంచి వచ్చి ఇక్కడ ఇలాంటి క్రియేట్ చేయాలంటే మాత్రం జరగదు, జరగనివ్వం కూడా అని చెప్పి తెలియజేస్తూ ఎస్ఐ గారి గురించి చెప్తూ ఎస్ఐ గారు అక్రమ కేసులు పెడుతున్నారంటారు. మేము ప్రతిరోజు మా విలేజ్లో ఏదో ఒక ఊర్లో ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు వెళ్తే కాంప్రమైజ్ కాంప్రమైజ్ అంటారు ఎస్ఐ గారు. ముందు కాంప్రమైజ్ అవ్వండి, అసలు గొడవలు పెట్టుకోవద్దు, కేసులు కట్టొద్దు అని చెప్పి చెప్తారు. అలాంటి ఎస్ఐ గారిని పట్టుకొని సురేష్ గారు అంట అంతకుముందు చేసిన మీ అంజిరెడ్డి గారు ఇంకో రెడ్డి గారు ఇంకో రెడ్డి గారు చేసినట్టు మర్చిపోయి మీరు ఇప్పుడు ఏదైతే మంచి చేస్తున్నామో వీళ్ళ మీద కూడా దురుద్దేశాన్ని ఆపాదిస్తూ మాట్లాడడం కూడా కరెక్ట్ కాదని చెప్పి తెలియజేస్తున్నాము. ఇదే విధంగా ఎక్కడ కూడా మేము చేసే మా కూటమి ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమం వారలేకే కేవలం మీకు ఏది సాగు దొరక ఇలాంటి ప్రచారాన్ని తిప్పికొడుతూ రాబోయే రోజులు కూడా ప్రతి గ్రామంలో కూడా ఈ యొక్క ప్రచారాలు తిప్పికొడుతూ మేమందరం కూడా ఆ యొక్క కుటుంబానికి కానీ ఆ గ్రామంలో ఉన్నటువంటి నాయకత్వానికి చిల్లకూరు మండల తెలుగుదేశం పార్టీ మరియు మా పాస సునీల్ కుమార్ గారి యొక్క మద్దతుతో ముందుకు సాగుతామని తెలియజేస్తూ సెలవు.